ఇస్తా ఉన్నాను. అదేవిధంగా గ్రామంలో చాలామంది పేదవారు ఉన్నారు, వారికి ఇల్లు లేవు. ఇందిరమ్మ ఇళ్లలో ఫస్ట్ ఫేజ్ ముప్పై ఇళ్ళు వచ్చినాయి, అవి పని కొనసాగుతూ ఉంది. మళ్ళీ తర్వాత ఒక ఇరవై రోజుల్లో సెకండ్ ఫేజ్ వస్తుంది, అప్పుడు ఒక యాభై ఇళ్ళు వస్తాయి ఇందిరమ్మ ఇళ్ళు. నిరుపేదలందరికీ కూడా ఎవరైతే అర్హులు ఉంటారో వారికి అందరికి కూడా ఇల్లు ఇచ్చి ఇల్లు కట్టి ఇచ్చి ఇస్తానని చెప్పి నేను హామీ ఇస్తూ, మరి అదేవిధంగా జాగా లేకుండా ఒక రెండు వందల మంది దాకా ఉన్నారు గ్రామం మొత్తం మీద. ఎస్సీల్లో కానివ్వండి, బీసీలు, ఓసీల్లో కానివ్వండి, స్థలం లేని వాళ్ళు ఉన్నారు. వారి కోసం మన ఎమ్మెల్యే గారితో సంప్రదించి గ్రామంలో అక్కడక్కడ మూల మూలలో ఒక ఎకరం రెండు ఎకరాలు అట్ల విధంగా గవర్నమెంట్ స్థలాలు ఉన్నాయి. వాటిని గుర్తించి మన ఎమ్మెల్యే గారి సహకారం, మరి అదేవిధంగా పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారి సహకారంతో మరి జాగా లేని వారికి కూడా జాగాలు ఇప్పించి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. అందరికీ నన్ను అఖండ మెజార్టీతో గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. బ్యాటు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా పద్నాలుగు మంది మా వార్డు మెంబర్లు ఉన్నారు. అందులో మా వార్డు మెంబర్లకు వచ్చిన గుర్తులు అన్నిటికి కూడా వేసి గెలిపిస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. నాకైతే బ్యాటు గుర్తుకి మంచి మెజార్టీ వచ్చే విధంగా గ్రామ ప్రజలు సహకరిస్తూ ఉన్నారు అని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇంకా ఏ సమస్యలు ఉన్నా కానీ, ఏ అర్ధరాత్రి కాడ ఫోన్ చేసినా కానీ, ఎవరు ఫోన్ చేసినా అర్ధరాత్రి కాడ నేను బయటకు వెళ్ళి వారి సమస్యలను పరిష్కరించి నా సొంత ఖర్చులతో తిరుగుతూ ఉన్నాను ఇప్పటిదాకా. ఇక మున్ముందు కూడా నేను అదే విధంగా ఎవరికి అవసరం వచ్చినా, ఏ రాత్రి ఫోన్ వచ్చినా బయటకు వచ్చి వారి సమస్యను పరిష్కరిస్తానని చెప్తూ, మరి అదేవిధంగా మొన్ననే మా గ్రామ పంచాయతీలో పనిచేసినటువంటి కుంటయ్య మరి వాటర్ మ్యాను, ఆయన మా కళ్ళ ముందే వ్యాన్ వచ్చి గుద్దేసింది తెల్లారగట్ట ఐదున్నర ఆరు ప్రాంతంలో. మరి అందుకోసమనే నేను ఏమంటున్నానంటే మా గ్రామం మొత్తం కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తానని, మరి ఏ సంఘ విద్రోహ చర్యలు పాల్పడ్డా ఎవరైనా ఎమ్మటే మనం గుర్తించి వారిపైన చర్య తీసుకోవడానికి వీలవుతుందని చెప్పి నేను సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ గ్రామంలో కాలువ కట్ట ఉంది, ఈ బైపాస్ రోడ్డు బైపాస్ రోడ్డు కూడా వేసి నేను రైతులకు కూడా సౌకర్యం కల్పిస్తానని చెప్పి నేను మనవి చేస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతులకు కూడా బోనస్ వేస్తూ ఐదు వందల రూపాయలు ఇస్తూ ఉన్నారు. రైతులకు కూడా మంచి గవర్నమెంట్ ఒడ్లు కొనడంలో దళారులు మోసం నుంచి తప్పించుకుని రైతులు కూడా సంతోషంగా ఉన్నారు. అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. బ్యాటు గుర్తుకి అఖండ మెజార్టీతో బ్యాటు గుర్తు గెలుస్తుందని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
సాయిబాబా నాయకత్వం,